టుడే రెసిపీ వచ్చేసి నేనైతే గుత్తి కాకరకాయ కర్రీ అయితే చేసేసాను. గుత్తి వంకాయ కర్రీ ఎలాగో అలాగే గుత్తి కాకరకాయ కర్రీ అయితే చేసుకోవచ్చు. మనకి ఇది పప్పు చారులో కానీ రసంలో కానీ టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కాకరకాయలు అయితే చిన్న చిన్నవి ఉంటాయి కదా, గుత్తి వంకాయ టైప్లో, అలాంటివి అయితే తీసుకోవాలి. ఇంకా పల్లీలు, పచ్చెనగపప్పు, జీలకర్ర, నువ్వులు, ఎండుమిర్చి, చిన్న దాల్చిన చెక్క, సాల్ట్ ఇవైతే సరిపోతాయి మనకి. సో ఇప్పుడు ప్రాసెస్ అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాము. కళాయి పెట్టుకొని అందులో మనం ఎండుమిర్చి అయితే కొంచెం దగ్గరికి అయితే ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం పల్లీలు కూడా యాడ్ చేసేసుకుందాము ఒకటేసారి. ఇంకా మినపప్పు ఉంది కదా, లైట్గా కొంచెం మినపప్పు అయితే యాడ్ చేసుకుందాము. జీలకర్ర, మినపప్పు, నువ్వులు కూడా కొంచెం, దాల్చిన చెక్క అయితే చిన్నది వేసుకున్నాను. ఇంక మొత్తం కూడా మనము ఫ్రై చేసుకోవాలి దగ్గరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం కాకరకాయలు అయితే మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని చూసారా ఎలా క్లీన్ చేసుకున్నానో, అలా మధ్యలోకి అయితే వంకాయ ఘాటు పెట్టినట్టు ఇలా ఘాటు అయితే పెట్టేసుకోవాలి. తర్వాత ఇదైతే ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి కాకరకాయలు అన్నింటినీ కూడా. ఆయిల్ కూడా అంతగానే ఏం పట్టదండి, నార్మల్గానే వేస్తాము, అంత ఎక్కువ అయితే వేయాల్సిన అవసరం లేదు. ఇంకా కాకరకాయలు అన్నీ కూడా దగ్గరికి అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. మనము మిక్సీ అయితే పట్టేసుకుందాము సైడ్ నుంచి. ఇంకా దీంట్లో కొంచెం చిన్నులపాయలు యాడ్ చేసుకుందాము. సాల్ట్, చిన్నులపాయ యాడ్ చేసుకొని మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఒకసారి ట్రై చేయండి. దీంతోపాటు మనకి కాంబినేషన్గా రసం కానీ పప్పుచారు కానీ పెట్టుకొని తిన్నామంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. కొంచెం కారం అయితే యాడ్ చేసుకున్నాను. మీకు కారం ఎక్కువ వద్దనుకుంటే ఎండుమిరపకాయ చాలు. మేము కారం అయితే ఎక్కువ తింటాం కదా, సో అందుకని కారం అయితే యాడ్ చేసుకున్నాను. మన కాకరకాయలు చూసారా దగ్గరికి అయ్యాయి. సో ఇది తీసేసి పక్కన పెట్టేసుకుందాము. చూసారా మనకి కాకరకాయ గట్టిగా ఉన్న కాకరకాయ కొంచెం మెత్త అయింది చూసారా. అలా మెత్తగా అయిందంటే మనం ఇంకా అందులోకి ఈ స్టఫ్ అంతా కూడా పెట్టేసుకోవాలి. అందులో ఉన్న గింజలు అయితే తీసేసుకోవాలి. కొంతమంది గింజలు ఉన్నా కూడా తింటారు. ఓకే ఇష్టం ఉంది అనుకుంటే మా గింజలు అయితే ఉంచేసుకోవచ్చు, లేదు వద్దు అనుకుంటే మాత్రం తీసేసి ఇలా మనము చూసారా ఎలా వచ్చేసిందో మొత్తం లోపల క్లీన్గా అలా అయితే వచ్చేసేయాలి. మొత్తం అన్నింటినీ కూడా అలా తీసేసుకుందాం వన్ బై వన్. ఇంక మనం పొడి అయితే చేసుకున్నాం కదా, ఇంకా పొడి అంతా కూడా మనం అందులోకి స్టఫ్ చేసేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, క్రిస్పీ క్రిస్పీగా అనిపిస్తుంది. అండ్ మనం మసాలా పెట్టి చేస్తాం కాబట్టి మనకి టేస్ట్ అయితే భలే తెలుస్తుంది తింటున్నప్పుడు. ఇంక వన్ బై వన్ కూడా మనం స్పూన్తో మొత్తం కూడా అందులో పెట్టేసుకుందాము. కాకరకాయ తినను అన్న వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలాగానే మనం ట్రై చేసి పెట్టామంటే మ్యాక్సిమం చాలామంది కాకరకాయ అయితే తినరు కదా, తినడానికి అయితే కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. ఇలాగనే ట్రై చేసామంటే బాగా తింటారు. ఇంకా వన్ బై వన్ కూడా మనము దగ్గరగా ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఫ్రై అయితే చేసేసుకుందాము.
గుత్తి కాకరకాయ వంకాయ అంటాం కదా, గుత్తి వంకాయ అని చెప్తాము, ఇంకా పొడుగు వంకాయ అంటాము, దొండకాయ కూడా అలా చేస్తున్నారు. చాలా వెరైటీస్ అయితే వచ్చేస్తూ ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, ఇది వచ్చేసి నా స్టైల్లో చూసారు. మొత్తం కూడా మనకి దగ్గరికి అయితే చేసేసుకున్నాను. మొత్తం ఇలా ఫైనల్గా రెడీ అయితే అయిపోయింది చూడండి. అలా జస్ట్ వన్ తీసేసుకుని అలా నోట్లో పెట్టేసుకున్నాను అంటే మనకి టేస్ట్ తెలుస్తుంది. అలాగే తిన్నప్పుడు మనకి ఆ టేస్టీనెస్ అనేది మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేస్తుంది, అంత టేస్ట్ అయితే బాగుంటుంది. చూసారా, ఫైనల్గా గుత్తి కాకరకాయ పొడి అయితే రెడీ అయిపోయింది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.